ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ తూర్పుగోదావరి జిల్లా కానవరం గ్రామంలో ప్రచారం. కృష్ణా జిల్లా గన్నవరంలో ఘనంగా శ్రీ సదాశివ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం శంకుస్థాపన మహోత్సవం. ఆదిలాబాద్ జిల్లా తలమడుగులోని పూలాజీ బాబా ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. విశాఖపట్నం జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో వన్డే వర్క్షాప్. పల్నాడు జిల్లా జానపాడులో ఘనంగా ఆక్స్ఫర్డ్ ఆధ్యాత్మిక ఆత్మీయ ఆనంద వేదిక కార్యక్రమం. విజయవాడలో ఉత్సాహంగా అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ. పులిపాక గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో అద్భుతంగా ధ్యానం సజ్జన సాంగత్యం. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రపంచ శాంతి కోసం PMC ఛానల్ ఆధ్వర్యంలో తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఇందులో భాగంగా P M C channel managing director Anand, Thurpu Godavari జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షులు Sangisetti Srinivasarao, PMC trust member Meka వెంకటేశ్వరరావులు తూర్పుగోదావరి జిల్లా కానవరం గ్రామంలో పర్యటించారు. అక్కడ పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు ప్రజలకు ఆహ్వాన పత్రికలను అందజేసి ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. కృష్ణా జిల్లా గన్నవరంలోని శ్రీ సదాశివ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం శంకుస్థాపన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మ విద్వరిష్ట జక్క పద్మ, బ్రహ్మ విద్వరిష్ట స్వర్ణలత, డాక్టర్ బలరాం ప్రతాప్, పిరమిడ్ మాస్టర్లు సాంబశివరావు, ఎర్నేని ప్రసాద్, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, గుడివాడ సిఐ రమణి ముఖ్య అతిథులుగా పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. శంకుస్థాపన కార్యక్రమం అనంతరం బివి రాజు బృందంచే వేణునాథ ధ్యానం, ఆ తర్వాత వేద నాగ సింధూరి సిస్టర్ చేత నిర్వహించబడిన కూచిపూడి నాట్యం అందరినీ అలరించాయి. అనంతరం ముఖ్య అతిథుల సందేశాలు, సన్మాన కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాన్ని Gannavaram pyramid spiritual society trust అధ్యక్షురాలు ఎం నాగరమాదేవి, ట్రస్ట్ సభ్యులు ఘనంగా నిర్వహించారు.
ఆదిలాబాద్ జిల్లాలోని తలమడుగు గ్రామంలో గల పూలాజీ బాబా ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆత్మజ్ఞాన బోధకులు సునీత వెంకట్ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. భగవద్గీత, సేవ, భాగవతం వంటి పలు అంశాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. పూలాజీ బాబా ధ్యాన కేంద్రం ఇరవై ఏడవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పూలాజీ బాబా సంస్థ అధ్యక్షుడు సురేష్, పిరమిడ్ మాస్టర్లు ఇందిరమ్మ, రాధమ్మ, అనితమ్మ నిర్వహణలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
మన ఇంట నిత్యం ఇది నడుస్తున్నప్పుడు రోజు మనం చదవాలి, నెత్తికెక్కించుకోవాలి, ఇంట్లో ఆచరణ చేయాలి. మూడు చేస్తే ఎవ్వడచ్చినా ఎవ్వతచ్చినా మన ఇంట్లో వాళ్ళ పప్పులేమి ఉడకవు. భాగవతం ఇంకా భగవద్గీత నాలుగండి గ్రంథాలు, మనకున్న ముఖ్యమైన నాలుగు గ్రంథాలు మహాభారతం, భాగవతం, భగవద్గీత, సంపూర్ణ రామాయణం. మనకి ఇంత పెద్ద కృష్ణుని పెట్టుకుంటాం, ఇంత పెద్ద రాముని పెట్టుకుంటాం, వాళ్ళు ఇచ్చిన గ్రంథాలు పెట్టుకోమండి, వాళ్ళు ఇచ్చిన జ్ఞానం పెట్టుకోము. ఏది పెట్టుకోను మీ బుర్రకే చెప్పండి, నేను చెప్పి వేస్ట్.
ఒడిశా రాష్ట్రం చిత్రాపూర్లోని ఎయిత్ బెటాలియన్కు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ ఏసీపీ విజయ్ పోలీసులకు ధ్యాన శిక్షణపై చక్కగా అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యాన విశిష్టత, ధ్యానం చేస్తే కలిగే లాభాలను చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో పని ఒత్తిడి లేకుండా ఎంతో ఉత్సాహంగా విధులను నిర్వహించవచ్చునని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
విశాఖపట్నం జిల్లా పాపయ్య రాజుపాలెంలోని బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో వన్ డే వర్క్షాప్ అద్భుతంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master Sai Ratna Bhimineni Vamsikiran పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. బ్రహ్మర్షి తత్వం అనే అంశం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ లక్ష్మీచే నిర్వహించబడిన వేణునాద సంగీత ధ్యానం అందరినీ అలరించింది. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
హాయిగా ఉండాలంటే ఒకటే, నీ పని నువ్వు చేయి, ఫలితం నేచర్కి వదిలే. నేచర్ చూసుకుంటుంది కదా, నాకేంటి, నాకు ఏది ఇవ్వాలో నేచర్ ఇస్తుంది. సో నేనెందుకు టెన్షన్ పడాలి దానికోసం? మూడింటికే సంకల్పాలు పెట్టాలి మీరు. ఒకటి ప్రాణము, రెండు విత్తము, మూడు మానము.
న్యూ ఎనర్జీ వర్కింగ్ గ్రూప్ ఆధ్వర్యంలో పల్నాడు జిల్లా జానపాడులోని ఆక్స్ఫర్డ్ స్కూల్ రోడ్లో ఆక్స్ఫర్డ్ ఆధ్యాత్మిక ఆత్మీయ ఆనంద వేదిక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సంత్ సదానందగిరి మహారాజు, ధ్యానరత్న వెల్గపూడి లక్ష్మణరావు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పరుచూరి గాంధీ, గుండా శ్రీనివాసరావు, వేములూరి మల్లేశ్వరరావులు పాల్గొని జ్ఞాన సందేశాలు ఇచ్చారు. శ్రీ మహాత్రిపుర సుందరి ధ్యాన చైతన్య గ్రూప్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో ఆరు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఇలా ధ్యానుల మధ్య అందరూ కలిసి చక్కగా ఉండాలని మా అమ్మాయి పెళ్లి కూడా నవంబర్ ఫస్ట్కే కర్తాల మహేశ్వర మహాపిరమిడ్ దగ్గర చేస్తున్నాం. మీరంతా కూడా ఆ రోజు రావాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి ఇంత మంచి ఈ సభలో చక్కటి అవకాశం లభించిన వారి ఇచ్చిన వారికి కూడా నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కానీ ధ్యానము ద్వారానే మా కుటుంబంలో మేము ఎంతో ఒక ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి.
ధ్యాన గ్రామీణంలో భాగంగా పిఎస్ఎస్ఎం విజయవాడ సహకారంతో పిరమిడ్ మాస్టర్ సూర్యలత ఆధ్వర్యంలో పులిపాక గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో ధ్యానం సజ్జన సాంగత్యం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master doctor Sundara Ramireddy పాల్గొని ధ్యాన సాధన గురించి ధ్యానులకు చక్కగా అవగాహన కల్పించారు. అలాగే ఆర్య అష్టాంగ మార్గం గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
బుద్ధుడు ఏం చెప్పాడు దాన్ని? మీరు వ్యాయామం ఏ విధంగా చేయాలి? అట్లా చేస్తూ సాధన చేస్తూ మీ మనసులో ఉన్నటువంటి ఆ భావాలని ఆ స్థానంలో పాజిటివ్ ఎనర్జీని తీసుకోండి. పాజిటివ్ ఏ విధంగా తీసుకోవాలి? ఏం చేయాలి? పాజిటివ్ అంటే కరుణ, జాలి, సహనము, ఓర్పు, శాంతము, కుశలము, ఈ భావజాలాన్ని మీ లోపలికి పంపిస్తూ వీటిని బయటికి నెట్టాలి. ఈ వ్యాయామం నిత్యం చేయమన్నాడు. అది
వరంగల్ పట్టణంలోని రామ్కీ ఎన్క్లోవ్ లిమిటెడ్లో senior pyramid master Anand Dalia ఆధ్వర్యంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ అంజయ్య పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ఆనంద దాలియా, మాధురి దాలియా, దినేష్ దాలియా, శ్రీధర్ దాలియా విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
కట్టాల మూడు వేల మంది. అంటే ఈ గురువు ఏమి లేకున్నా కూడా ఆయనకు ఉన్నటువంటి మహా సంకల్పం, ఉన్నతమైన లక్ష్యం కోసం ఎన్నో యజ్ఞాలు చేశారు. ఒక్కొక్క యజ్ఞానికి ఐదు నుంచి పది కోట్ల రూపాయలు ఖర్చు అయ్యాయి. మరి డబ్బు ఎక్కడికి వస్తుంది? ఈరోజు ఇంత కార్యక్రమానికి చెయ్యాలి అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత టైం అవుతుంది, ఎన్ని బ్యానర్లు కట్టాలి, ఎంతమంది పోస్ట్ చేయాలి?
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నూట ఎనిమిది రోజుల అహింస ధర్మ మహాయజ్ఞం మూడు కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎనిమిదవ రోజు విజయవాడలోని రామవరప్పాడు అంకమ్మ తల్లి గుడి దగ్గర నుండి శాకాహార ర్యాలీ ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్లు. అనంతరం రైలు పట్టాల వెంబడి కాలువ గట్టు మీదుగా వర్షంలో తడుస్తూ ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టతపై ప్రజల్లో చక్కగా అవగాహన కల్పించారు.
పత్రీజీ గారి జన్మదినం సందర్భంగా నూట ఎనిమిది రోజుల మహాకరుణ, అహింస మహాకరుణ మహాయజ్ఞం మహాశాకాహార ర్యాలీ జరుగుతుంది మిత్రులారా. ఈ ర్యాలీ ఈ విజయవాడ నగరంలో ప్రతి వీధి, ప్రతి సందు, ప్రతి ఇంటికి తిరుగుతుంది. ప్రతి డోరికి, ప్రతి ఇంటికి కరపత్రాలు ఇవ్వటం జరుగుతుంది మిత్రులారా. మిత్రులారా ఆ కరపత్రంలో ధ్యానం యొక్క విశిష్టత, శాకాహారం యొక్క విశిష్టత.
కోనసీమ జిల్లా ధ్యాన భీమఖండం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ద్రాక్షారామం చుట్టూ ఉన్న నూట ఎనిమిది శివాలయ గ్రామంలో నూట ఎనిమిది సోమవారాలు ఇంటింట ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పదిహేనవ సోమవారం కాజులూరు మండలం శీల గ్రామంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ధ్యానులు గ్రామస్తులకు కరపత్రాలను అందజేసి ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం విశిష్టత, శాకాహార విశిష్టతల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వెంకట్రావు, గుప్తా, భారతి, డాక్టర్ భాస్కర్, డాక్టర్ వెంకట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఆత్మగురువు ఏంటంటే తనేం తీసుకోడు, మీరు ఇచ్చినా తీసుకోడు. రజనీకాంత్ సినిమా మీరు ముత్తు సినిమా చూసుంటారు. ముత్తూట్లో రజనీకాంత్ ఎంతో ఆస్తి ఉంటుంది. అయిన తర్వాత తనకి ఎదురు దెబ్బ తగులుతుంది, వదిలేసి వెళ్ళిపోతాడు. జ్ఞానం పొంది వస్తాడు. ఎప్పుడో ఎక్కడో ఎవరికో చెప్తే వాడు కోట్లు సంపాదించి మీరు అన్నట్టు మూట పట్టుకుని వస్తాడు ఆడి దగ్గరికి. ఏంటి ఇది అంటాడు. నాకు ఎన్నాళ్ళు సాక్షాత్కారం అయ్యో మళ్ళీ నువ్వు నువ్వు చెప్పడం వల్ల నేను నేను చదివాను, అందుకు నీ రుణం తీసుకున్నాక వచ్చాను అంటాడు. సరే ఏం కావాలి నీకు అన్నాడు. ఎంతో సంపాదించాను, మనశ్శాంతి లేదంటాడు.
ఇదేంటి అని అడుగుతాడు. మీకు ఇద్దామని ఈ డబ్బులు తెచ్చానండి. ఇంత డబ్బు నువ్వే దాసేసుకుంటే నీ మనసు అంతా ఎక్కడ ఉంటుందిరా, పట్టుకెళ్ళి అందరికీ పంచేయి, అప్పుడు నీకు మనసు అంతా వస్తుందని చెప్పి పంపేస్తాడు. అలా తీసుకోని గురువే ఆత్మ గురువు అండి. అది ఎవరైనా పర్వాలేదు. అది నేను పత్రీజీ అంటాను, మీరు సాయిబాబా అనొచ్చు, మీరు ఓం శాంతి అనొచ్చు, ఇంకోళ్ళని కూడా అనొచ్చు, ఇంకోళ్ళని తీసేసి అనొచ్చు. నిజంగా ఆ లెవెల్లో ఉన్న గురువులు ఎవ్వరూ టచ్ చేయలేరు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సురేష్ పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. అందరినీ సమదృష్టితో చూడాలని, ఎప్పుడూ సర్వాత్మ భావన కలిగి ఉండాలని సూచించారు. అలాగే సంకల్ప సిద్ధి గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఉండే ఆత్మ ఒక్కటే, ఆయనే పరమాత్మ. నీలో ఉన్న ఆత్మ నాలో ఉన్న ఆత్మ ఒక్కటే. మరి నేను నిన్ను తిడుతున్నానంటే నన్ను నేనే తిట్టుకున్నట్టు. సర్వాత్మ భావన రావాలి. సర్వాత్మ భావన, అందరిలో ఉన్నది ఒకే ఆత్మ అనే భావన వస్తే ఎవరిని నువ్వేమి నిందించవు, తిట్టవు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లలిత పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యాన సాధనతో మనిషిలో చోటు చేసుకునే మార్పుల గురించి చక్కగా తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
రెండో పుష్పం లేదు, ఇంద్రియ నిగ్రహం లేదు. మన దగ్గర అష్టపుష్పాలు ఉన్నాయంట. రెండు నెక్స్ట్ వారం వరలక్ష్మి పూజ వస్తుంది. ఎన్ని రకాలో పూలు ఎక్కడికి వెళ్ళిన మన దగ్గర తొమ్మిది పూలు ఉన్నాయంట భగవాన్ చెప్తున్నాడు. అష్టపుష్పాలు ఉన్నాయి, నీ దగ్గర ఉన్న ఏ ఒక్క పుష్పాన్ని సమర్పించినా నేను ప్రీతి చెందుతాను అని. ఏం పుష్పాలంట?
ఒక వెయ్యి నూట పదహారు గ్రామాలు, పట్టణాల్లో ధ్యాన ప్రచార యజ్ఞంలో భాగంగా పిఎస్ఎస్ఎం పలమనేరు బ్రహ్మర్షి పత్రీజీ ధ్యాన ఆశ్రమం సంయుక్త ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో ధ్యాన ప్రచారం విస్తృతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మారపల్లి, కొత్తపల్లి, నడింపల్లి, బండ్లకొత్తూరు గ్రామాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి ప్రజలకు చక్కగా వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు G C Balaji, M Revathi, P V S Nagaraju ధ్యాన్లు పాల్గొన్నారు.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో మూడు వందల ఇరవై ఐదవ రోజు పిరమిడ్ మాస్టర్లు ఆదిలక్ష్మి, సీతారామయ్య సార్ దంపతులు అలాగే ఈశ్వర్ రెడ్డి అద్భుతంగా ధ్యాన గీతాలను ఆలపించి ధ్యానులను అలరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
నిలిచిన కొండ పూర్వపుటంజనాది పొడవాటి ఈ కొండ పూర్విత పశులై తరవులై నిలిచిన కొండ.
తమిళనాడు కోయంబత్తూరులో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉమాశేఖర్ల ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ప్రశాంతి పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. భజగోవిందం శ్లోకాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానం అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. పిఎస్ఎస్ఎం కాకినాడ ఆధ్వర్యంలో కాకినాడలోని వాసవి కన్యకా పరమేశ్వరి సమాజంలో ఆగస్టు ఆరున ఉచిత ధ్యాన ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. చిత్తూరు జిల్లా కాణిపాకం సమీపంలోని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో ఆగస్టు ఎనిమిదవ తేదీ నుండి మూడు రోజుల పాటు ఆత్మజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నట్లు చిత్తూరు జిల్లా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు అధ్యక్షులు డాక్టర్ బి గోపాలకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు Narendra Asuri, Dhyanaratna Kesavaraju, Telangana pyramid party of India అధ్యక్షులు ఆనంద్ ప్రసాద్ ముఖ్య అతిథులుగా పాల్గొంటారని వెల్లడించారు. ఈ మూడు రోజుల సదస్సులో పాల్గొనే ప్రతి ఒక్కరికి ఉచిత వసతి, శాకాహార భోజన సదుపాయం కల్పిస్తానన్నారు. ఈ ఆత్మజ్ఞాన సదస్సులో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు ట్రస్ట్ కన్వీనర్ శ్రీమతి రాధికా గోపాలకృష్ణ.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.